రాహుల్ గాంధీ జోడో యాత్రలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని ఇచ్చిన హామీని సీఎం రేవంత్ రెడ్డి అమలు చేశారని హర్షిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు డానియల్, మేకల మల్లిబాబు యాదవ్ పాల్గొని మాట్లాడారు. స్వాతంత్రం నాటి నుండి బీసీలు ఎప్పుడు ఎప్పుడు అని ఎదురుచూస్తున్న రిజర్వేషన్ రేవంత్ రెడ్డి సాకారం చేశారని తెలిపారు. ఆరు గ్యారంటీలతో ఐదు ఇప్పటికే అమలు చేస్తూ ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి అని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి బీజేపీలను వ్యతిరేకించాలి అని పిలుపునిచ్చారు.
కాంగ్రెస్ నాయకత్వం, కోరం కనకన్న నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రావాలి. మీకు ఒక పక్క చెప్తూనే ఉంటే ఏందన్నా, ఇటు చూడన్నా.
అసలుకే బీసీ
వెంకన్న గారు ఒకసారి చూడండి ఇటు.
కృష్ణనా అటు తీసుకో.
నిలబడితే మన
ఇది కృష్ణ రెడ్డి చూడు.
ఓకే.
పాపం డిస్టర్బ్.
ఊరే కదా నీది పెద్ద మనిషి.
గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు ముందుగా బీసీలకు గొప్ప అవకాశాలు ఇస్తూ బీసీ రిజర్వేషన్ని అమలు చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఈ రోజున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, బీసీ నాయకులు అందరూ కూడా ఆయనకు పాలాభిషేకం చేయాలనే ఒక కార్యక్రమాన్ని తలపెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాటు బీసీ నాయకులు కూడా ఈరోజు వచ్చి రేవంత్ రెడ్డి గారికి సన్మానం చేయడానికి వచ్చారు. రేవంత్ రెడ్డి గారు ఆ రోజు జాతీయ నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారికి మాట ఇచ్చిన ప్రకారంగా ఆ మాటను నిలబెట్టుకుంటూ మరి ఏ రాష్ట్రంలో దేశంలో లేని విధంగా మరి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ అందించినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఈరోజు కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని దశాబ్దాల నుంచి బీసీలని అణగదొక్కుతూ మరి అగ్రవర్ణాలు చేస్తున్నటువంటి అరాచకాలకు ఈరోజు స్వస్తి చెప్తూ మరి బీసీలకు అత్యధికంగా రిజర్వేషన్ అందించి మరి ఈ రోజున బీసీలు ఎక్కువ శాతం పోటీ చేసే విధంగా రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మరి అదే ఒక బీసీ రిజర్వేషనే కాకుండా రేవంత్ రెడ్డి గారు చెప్పిన అన్ని కూడా ఆరు గ్యారెంటీలతో పాటు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా ఒక ఏకతాటి మీద నడిపిస్తూ మరి ప్రభుత్వాన్ని చక్కగా నడిపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఆరు గ్యారంటీల్లో ఇప్పటికి ఐదు గ్యారంటీలు అమలు చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి రాబోయే రోజుల్లో కూడా అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని నిర్వహించడానికి తలపెట్టినటువంటి ఆ యొక్క ఆలోచనని ముందు తీసుకెళ్తా ఉన్నారు. మరి ఈ యొక్క గత ప్రభుత్వం ఎన్నో అప్పులు చేసి మరి ఆ అప్పుల భారాన్ని మన మీద నెట్టి ఈరోజు కొన్ని వేల కోట్లని మరి మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వడ్డీ రూపంలోనే చెల్లిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క అధిక భారాన్ని మన పైన నెట్టినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ, అది ఏ పార్టీ అనాలో కానీ మరి బీఆర్ఎస్ అన్నా టీఆర్ఎస్ అన్నా కూడా అర్థం కాని పార్టీ, మరి ప్రజలపైనటువంటి అధిక భారాన్ని మోపి సంక్షేమ అభివృద్ధిని కంటు కుంటుపడిచి ఆ రోజు ఉన్నటువంటి ఈ దళారి వ్యవస్థని పెట్టుకొని మరి ఎన్నో వేల కోట్లని సంపాదించుకొని ఈ రోజున మన రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభాలకు నెట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీకి రాబోయే రోజుల్లో స్థానిక ఎలక్షన్లో మనందరం ఐక్యతతోటి కలిసికట్టుగా ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీని అదేవిధంగా మనకు ప్రతిపక్ష పార్టీలు అన్నింటినీ కూడా బొందబెట్టి మరి ఖచ్చితంగా మనం అందరం కూడా స్థానిక ఎలక్షన్లలో మన యొక్క పార్టీని అత్యధిక మెజార్టీతోటి అధిక సంఖ్యలో మనం గెలవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క ఇచ్చినటువంటి రిజర్వేషన్ రిజర్వేషన్ అన్నింటినీ కూడా మనం సద్వినియోగపరుచుకొని మరి రాబోయే రోజుల్లో మన చట్ట చాటాలని చెప్పేసి ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా మండల కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఈరోజు ఇల్లెందు నియోజకవర్గం ఎమ్మెల్యే కోరం కనకయ్య గారి క్యాంప్ ఆఫీసులో బీసీలంతా కలిసి, బీసీలతో పాటు మరి అందరూ ఎస్సీ ఎస్టీ అందరూ కూడా సహకారంతో ఈరోజు నిండు సభలో మొన్న మరి నలభై రెండు శాతం ఆమోదిస్తూ కేంద్రానికి పంపడం జరిగింది. దాంతోపాటు నిన్న క్యాబినెట్లో మరి బీసీలకు నలభై రెండు శాతానికి రేపు స్థానిక సంస్థల్లో పోటీ చేయడం కోసం తొమ్మిదో జీవోని తొమ్మిది జీవోని మరి నిన్న విడుదల చేయడం జరిగింది. మరి ఆ సందర్భంగా బీసీలు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్రంలో మరి ఎదురు చూస్తున్నటువంటి మరి బీసీలకి ఈరోజు మరి అలా వాళ్ళకి గౌరవం దక్కింది. మరి ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు రాహుల్ గాంధీ గారు పాదయాత్రలో మరి బీసీలకి నా రిజర్వేషన్ కల్పిస్తా అని మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా ఇవాళ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వటం, మరి బీసీలు అంతా కూడా ఇలా హర్షం వ్యక్తం వ్యక్తం చేస్తూ మరి ఆ తరపు బీసీల తరపున ఈ యొక్క ఉమ్మడి ఖమ్మం జిల్లా తరపున బీసీల తరపున మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన మంత్రులు మరి శ్రీనివాసరెడ్డి గారికి, భట్టి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారితో పాటు మనందరి అభిమాని అయినటువంటి ఈ నియోజకవర్గ అభివృద్ధిదాత మన కోరం కనకన్న గారికి మరి బీసీల తరపున ఉదయపూర్వకంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు టౌన్ పార్టీ తరపున మన సాంబా గారు, మరి పెద్దలందరూ కూడా ఇక్కడికి కౌన్సిలర్లతో పాటు మరి అందరూ ఇక్కడికి ఇచ్చేసి బీసీలంతా మరి అలా పాలాభిషేకం చేసుకోవటం, మరి బీసీలకి ఈరోజు ఒక పండగ వాతావరణంలో రేపు మరి స్థానిక సంస్థల్లో రేపు మనకి ఎంతో మరి నలభై రెండు శాతం మనం మరి బీసీలు జడ్పీ చైర్మన్లు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, మరి ఎంపీటీసీలు కావచ్చు, ఏజెన్సీలో మనకి సర్పంచులకు అవకాశం లేకపోయినా కూడా నాన్ ఏజెన్సీలో మనకు అవకాశం ఉన్నది. బీసీలంతా కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి హస్తం గుర్తుని గెలిపించి కాంగ్రెస్ పార్టీకి మన బీసీలంతా మరి గెలిపించి కానుకగా ఇచ్చి మన బీసీల సత్తా సాటాలని చెప్పి మరి బీసీలకి కాంగ్రెస్ పార్టీకి బీసీలు ఎంతో రుణపడి ఉంటారని చెప్పి మరి ఈరోజు జరిగినటువంటి ఇల్లెందు క్యాంప్ ఆఫీసులో జరిగినటువంటి మరి యొక్క పాలాభిషేకానికి ఇచ్చేసినటువంటి అందరూ కూడా మరొకసారి మా కామేపల్లి మండలం తరపున, ఖమ్మం జిల్లా తరపున హృదయపూర్వకంగా నమస్కారాలు. జై హింద్, జై కాంగ్రెస్.